హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, police jobs coaching centre. Okay okay free coaching batch ఒకటి స్టార్ట్ చేస్తున్నామండి. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు ఆ బ్యాచ్కి జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఈ బ్యాచ్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే, చాలామంది క్యాండిడేట్స్ కాల్ చేసి, సార్ మేము ఫీజు కట్టుకోలేకపోతున్నాం సార్, కొంచెం ఫీజు తగ్గియండి సార్ అని అడగడం జరుగుతుంది. ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతున్నారు, సార్ పక్కాగా జాబ్ వచ్చిద్దా? ఓకే, అంటే నా దగ్గర అమౌంట్ లేదు సార్, నేను కట్టుకోవడానికి నాకు ఇబ్బంది. ఓకే, నేను అమౌంట్ బయట నుండి తెచ్చుకోవాలి అమౌంట్. ఓకే, నాకు జాబ్ రాకపోతే నేను పెట్టుకున్న డబ్బులన్నీ వేస్ట్ సార్. ఓకే, పక్కాగా జాబ్ వచ్చిద్దా చెప్పండి, నేను వచ్చి జాయిన్ అవుతాను ఫీజు కట్టి అని అడుగుతున్నారు. పక్కాగా మేము చెప్పేది బాగానండి, మేము చెప్పేది పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టుకుంటారు. అందులో మీరు ఏదైతే అంటే డబ్బుల కోసం కోచింగ్కి డబ్బుల కోసం ఇబ్బంది పడుతున్న అభ్యర్థులు ఉన్నారో వారి కోసం అండి ఇది పర్టికులర్గా వీడియో. ఓకే, ఎందుకంటే ఓకే చాలామంది అంటే ఇప్పుడు మనకి కాల్ చేస్తే చాలామంది ఫీజు తగ్గియండి సార్, మేము అంత కట్టుకోలేము సార్ అని అడగడం జరుగుతుంది. కాబట్టి వారి కోసం పర్టికులర్గా ఎవరైతే జాబ్ కొట్టాలి, నేను కసిగా నాకు పోలీస్ జాబ్ అంటే ఇంట్రెస్ట్, ఓకే నేను టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద జాబ్ కొట్టుకోవాలి, నేను పోలీస్ యూనిఫామ్ వేయాలి అనుకున్న అభ్యర్థులకి పర్టికులర్గా ఈ వీడియో చేయడం జరుగుతుందండి. రేపు అంటే ఈరోజు ఫిఫ్త్ అండి మన వీడియో అప్లోడ్ చేస్తుంది. ఇక్కడ నుండి టెన్ డేస్ అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వతంత్ర దినోత్సవం లోపు ఎవరైతే ఓకే ఈ జాబ్కి అంటే ఈ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుతారో ఫ్రీ కోచింగ్కి వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఇది ఫ్రీ కోచింగ్ అండి. ఓకే, మనకి ప్రజెంట్ టెన్త్ క్లాస్ మీద ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది. Okay, S S C G D constable notification అండి. మనకి ఇది టెన్త్ క్లాస్ మీదే నోటిఫికేషన్. మనకి అప్కమింగ్ నోటిఫికేషన్ ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ నోటిఫికేషన్ ఉంది అది. ఓకే, యాభై వేల ప్లస్ నోటిఫికేషన్ ఉందండి. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ బాగా గుర్తుంచుకోండి. టెన్త్ క్లాస్ మీద పోలీస్ జాబ్ సాధించాలనుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం. ఓకే, సరే సార్ నోటి యాభై వేల నోటిఫికేషన్ అంటున్నారు, ఎప్పుడు ప్రిపేర్ అంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది ఓకే అని అందరూ అడుగుతున్నారు. ఆల్రెడీ ఎస్ఎస్సి క్యాలెండర్ వదలడం జరిగిందండి. మనకి ఎస్ఎస్సిలో అంటే జీడీ నోటిఫికేషన్, కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చి మనకి అక్టోబర్లో నోటిఫికేషన్ అండి. ఓకే, మనకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చేప్పటి అక్టోబర్ నోటిఫికేషన్. అలాగే మనకి నవంబర్లో అప్లికేషన్స్ ఉంటాయి. ఓకే, దానికి ఏజ్ లిమిట్ ఎలా ఉంటుంది, హైట్ ఎంత ఉంటుంది, ఓకే, అలాగే అంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఓకే, ఈవెంట్స్ ఏమేమి ఉంటాయి, ఇవన్నీ మీకు సపరేట్ సపరేట్గా నేను వీడియోస్ పెడతానండి, నో ప్రాబ్లం. ఓకే, ఈ పర్టికులర్గా నోటి అంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఎవరైతే ఫీజు కట్టుకోలేక, ఓకే, నేను కోచింగ్ తీసుకోలేక పట్టుదల ఉండి నేను జాబ్ కొట్టాలి, నాకు పోలీస్ జాబ్ అంటే ఇంట్రెస్ట్, ఓకే, పోలీస్ యూనిఫామ్ వేయాలనుకున్న వాళ్ళకి మేము ఫ్రీ కోచింగ్ ఇస్తున్నామండి. ఓకే, ఆ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపే జాయిన్ అవ్వాలి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత వచ్చినా కానీ మీరు ఖచ్చితంగా ఫీజు కట్టుకోవాలి, అది బాగా గుర్తుంచుకోండి. మీకు ఏదో అంటే ఇప్పుడు ఇస్తున్నామని one month two months coaching free కాదండి, అది రిక్రూట్మెంట్ అయ్యే వరకు ఉంటుంది ఇది. ఓకే, అప్ టు ఎప్పుడైతే మీరు జాయిన్ అవుతారో ఆ జాయిన్ అయిన కాడ నుండి ఆ నోటిఫికేషన్ అయ్యే వరకు ఉంటుంది. ఓకే, అప్లికేషన్ పెట్టి మనకు ఫిలిం ఎగ్జామ్ అయ్యి S S C G D constable exam అయ్యి దాని రిజల్ట్ వచ్చి ఈవెంట్స్ కూడా, ఓకే, ఎవరైతే క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఈవెంట్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇటు రన్నింగ్ కోచింగ్ ఉంటుంది, అదే అలాగే రిటన్ ఎగ్జామ్ కోచింగ్ ఉంటుంది, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, అసలు ఫ్రీ కోచింగ్లో ఇలా కోచింగ్ ఇస్తారా? ఓకే, మనం ట్వంటీ థౌజండ్ అంటే పే చేసినా కానీ ఇలా కోచింగ్ జరగదేమో, ఓకే, అనే విధంగా మీకు కోచింగ్ ఉంటుంది. పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టించే బాధ్యత ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ చూసుకుంటుంది. మీరు చేయాల్సింది ఒకటే అండి, జాయిన్ అయిన తర్వాత ఓకే, ఎవరైతే coaching centre free coaching సెంటర్కి జాయిన్ అయ్యారో వాళ్ళు రెగ్యులర్గా క్లాస్కి రావాలి, రెగ్యులర్గా గ్రౌండ్కి రండి. ఓకే, మీరు అదొకటి చేయండి. మీకు ఎటువంటి సబ్జెక్ట్ టచ్ లేకపోయినా, ఓకే, కాంపిటేటివ్ ఎగ్జామ్ టచ్ లేకపోయినా, ఓకే, మేము నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అనుకున్నా కానీ ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంది. మనకి టైం ఉందండి. మనకి అక్టోబర్ నోటిఫికేషను, మీకు అక్టోబర్ నోటిఫికేషన్ వచ్చే టైంకి ఇప్పుడు నుండి ఆగస్టు ఫిఫ్టీన్త్ నుండి మీరు క్లాసెస్ అటెండ్ అయితే మనం అప్లికేషన్ నవంబర్లో అయిపోయింది. నవంబర్ అప్లికేషన్ అయ్యే లోపే మీకు వన్ టైం సిలబస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఓకే, బేసిక్ లెవెల్ కానుండి మీకు సబ్జెక్ట్ చెప్పడం జరుగుతుంది. ఓకే, ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ ఎగ్జామ్ ప్యాటర్న్స్ ఎలా అడుగుతున్నాడు, అప్డేట్ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి, మీరు అంటే ఎంత ఈజీ వెర్షన్లో ప్రిపేర్ అయితే ఎగ్జామ్ రీచ్ అవడానికి మెరిట్ లిస్ట్లో ఉంటాం అనే దాని మీదే మిమ్మల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టించే బాధ్యత మీది. ఫ్రీ కోచింగ్ అండి, ఫ్రీ. ఓకే, బాగా గుర్తుంచుకోండి, ఉచితంగా కోచింగ్ చెప్పడం జరుగుతుంది. అది రన్నింగ్ ఈవెంట్స్ అవనియండి, ఓకే, రిటన్ ఎగ్జామ్ అవనియండి. ఓకే, ఈ అప్కమింగ్ నోటి ఈ నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీతో జాబ్ కొట్టి పంపిస్తాం.
ఓకే, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. ఓకే, మా ఫోన్ నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two. ఇది ఎక్సలెంట్ కోచింగ్ సెంటర్ విజయవాడ అండి. అనవసరంగా జాయిన్ అవ్వని వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దండి, మా టైం వేస్ట్ చేయొద్దు. అలాగే కసిగా పట్టుదల లేని వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దు. ఏదో ఒక రాయొద్దాం అన్న వాళ్ళు మాత్రం రావద్దు. ఓకే, ఖచ్చితంగా నేను పోలీస్ జాబ్ కొట్టాలి. ఓకే, నా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషనే నాకుంది, నేను ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ జాబ్ కొట్టుకుని వెళ్ళిపోవాలి, నా లైఫ్ సెటిల్ అయిపోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే రండి. ఓకే, వచ్చి మీరు మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మా టైం వేస్ట్ వేయచ్చు. ఎందుకంటే జాయిన్ వాళ్ళ మీద మేము ఎక్కువ ఫోకస్ చేస్తాం. ఓకే, స్టూడెంట్ క్యాండిడేట్ వస్తున్నాడు ఆ క్లాసెస్కి, ఏ స్టేజ్లో ఉన్నాడు, సబ్జెక్టు గ్రౌండ్ ఏ స్టేజ్లో ఉన్నాడు, ఏమైనా పెయిన్స్ ఉన్నాయా, లెగ్స్ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, ఓకే సబ్జెక్ట్లో అర్థమెటిక్ రీజనింగ్లో డల్గా ఉన్నాడా లేకపోతే ఇంగ్లీష్లో డల్గా ఉన్నాడా అనేది మేము ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటాం. అంతేగాని మీరు టైం పాస్కి వచ్చేసి ఏదో ఫ్రీ కోచింగ్ కదా అని మీరు వచ్చి జాయిన్ అయ్యి ఓకే మీరు చే అంటే మీరు క్లాసెస్కి రాకుండా కాకుండా ఇంట్రెస్ట్ ఉన్నవాడు కూడా మీ వల్ల చెడిపోతాడు. బాగా గుర్తుంచుకోండి, మన వల్ల ఒక పర్సన్ బాగుపడాలే కానీ వాడి లైఫ్ మన వల్ల అవతల వాడి జీవితం నాశనం అవ్వకూడదు. ఓకే, అంటే మీరు ప్రిపేర్ అవుతా ఉంటే నీ పక్కనోడు కూడా ఓకే ఓకే అన్న ప్రిపేర్ అవుతున్నాడా, మనం కూడా ప్రిపేర్ అవుదాం, వాడు ప్రిపేర్ అవుతున్నాడు రా జాబ్ కొట్టాలని మనం కూడా ప్రిపేర్ అవుదాం, వాడు ఉదయాన్నే లేచి గ్రౌండ్కి వెళ్తున్నాడు రా, మనం కూడా గ్రౌండ్కి వెళ్ళాలి, ఓకే ఖచ్చితంగా జాబ్ కావాలి అనే వర్షన్లో ఉండాలి. అంతేగాని ఆ ఈరోజు క్లాస్ ఏముందిలేరా రేపు చూసుకుందాం, నోట్స్ రాసుకుందాం, అలాంటి క్యాండిడేట్స్ మాత్రం రావద్దు. ఓకే, పక్కాగా జాబ్ కొట్టాలనుకున్న క్యాండిడేట్స్ రండి, హండ్రెడ్ పర్సెంట్ మీతో జాబ్ కొట్టించే బాధ్యత మాది. ఓకే, పక్కా చెప్తున్నాను. ఓకే, టైం వేస్ట్ చేయొద్దండి. ఈ వీడియో అంటే మనం ఇచ్చే అవకాశం పరిమిత సీట్లే, లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయండి. ఓకే, బాగా గుర్తుంచుకోండి, లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. అది మీరు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవ్వచ్చు, వాళ్ళకి సెండ్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపే వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, అది బాగా గుర్తుంచుకోండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపే వచ్చి జాయిన్ అవ్వ, తర్వాత వచ్చి జాయిన్ అవుతా అన్నా కానీ అవ్వదండి. మీరు ఖచ్చితంగా కోచింగ్ ఫీజు పే చేసుకోవాల్సిందే అది. ఓకే, మీరు ఎటువంటి రీజన్ చెప్పినా కానీ నాకు వీడియో కొంతమంది వీడియో చేస్తూ ఉంటారు, అంటే కాల్ చేస్తూ ఉంటారు, సార్ నేను ఇప్పుడే చూశాను సార్, నాకు ఇప్పుడే తెలిసింది సార్, నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్. అలా కాదండి, మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీరు చాలామంది తెలుగు మీడియం అండి, నేను ఎస్ఎస్సి జీడీ సెంట్రల్ నోటిఫికేషన్ కదా, మాకు ఇంగ్లీష్ రాదు కదా అనుకుంటున్నాను. లేదండి, మన ఓన్ లాంగ్వేజ్లో రాసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. ఆల్రెడీ మన లాస్ట్ లాస్ట్ రిక్రూట్మెంట్ కూడా జరిగింది. ఓకే, తెలుగు కావాలంటే తెలుగులో రాసుకోవచ్చు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్లో రాసుకోవచ్చు. మీకు బోత్ లాంగ్వేజ్లో ఇక్కడ టీచ్ చేయడం జరుగుతుంది. ఓకే, తెలుగు మీడియం టీచ్ చేస్తారు, ఇంగ్లీష్ మీడియం టీచ్ చేస్తారు. ఓకే, మీరు లాంగ్వేజ్ ప్రాబ్లమే అవసరం లేదు. నాకు ఇంతవరకు కాంపిటేటివ్ ఎగ్జామ్ టచ్ చేయలేదండి అనుకున్న వాళ్ళు కూడా మీతో జాబ్ కొట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. Okay friends, thank you.